హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saisri phani vlogs. ఈ రోజైతే sunday vlog మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే చక్కగా అందరం రెడీ అయిపోయి ఫస్ట్ నేనైతే దీపారాధన చేసుకొని ఇప్పుడైతే గుడికి వెళ్తున్నామండి పిల్లల్ని తీసుకొని. ఇప్పుడు మేము వెళ్ళే గుడి వచ్చేసి హెచ్ఎంటి టెంపుల్ అన్నమాట. ఇదంతా హెచ్ఎంటి ఏరియా అంతా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాపర్టీ అండి హైదరాబాద్లో. ఇది మనకి ఒక ఫారెస్ట్ లా ఉంటుంది. చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ గ్రౌండ్ లో వాకింగ్, రన్నింగ్, స్కూటీ నేర్చుకునే వాళ్ళు కానివ్వండి, మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే టెంపుల్ ముందు అన్నమాట ఇదంతా. ఇక్కడ వచ్చేసి అందరూ క్రికెట్ ఆడుతూ ఉంటారు బాగా స్టూడెంట్స్ వాళ్ళందరూ. ఇక టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా హెచ్ఎంటి టెంపుల్ కి వెళ్ళారా? ఈ టెంపుల్ అనేది మీకు తెలుసా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. ఇక ఇలా ఉంటుంది టెంపుల్ అంతా. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఒక పక్క హనుమంతుడు, ఇంకో పక్క గరుత్మంతుడు ఇలా స్వాగతం చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే మేము టెంపుల్లోకి ఎంటర్ అయిపోతున్నామండి. టెంపుల్ ఇలా ఉంటుందన్నమాట. చాలా స్పేషియస్ గా ఉంటుంది ఈ టెంపుల్, చాలా పెద్ద టెంపుల్. ఈ టెంపుల్లో మనకి అన్ని దేవతలు ఉంటారండి. చాలా చాలా బాగుంటుంది. నాకు పర్సనల్ గా ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. మంచి గ్రీనరీతో మంచి పీస్ఫుల్ గా భలే ఉంటుంది అసలు. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇదైతే వెంకటేశ్వర స్వామి గుడి అండి. భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట ఇది. లోపలికి వెళ్ళి చక్కగా పూజ అంతా చేయించుకొని కొంచెం సేపు కూర్చుని ఇప్పుడైతే మేము వచ్చేసాము. మా పిల్లలైతే ఇంకో గంట కొట్టించమనేసి వాళ్ళ డాడీ కొట్టిస్తూ ఉన్నారనమాట. పిల్లలకి గంట కొట్టడం అనేది ఒక సరదా కదా. ఇప్పుడు దర్శనం అంతా చేసేసుకున్నాక ఇప్పుడు కనిపించేది ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. వెంకటేశ్వర స్వామి పక్కన ఉంటుందన్నమాట ఈ ఆంజనేయ స్వామి గుడి. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నది అయితే శివాలయం అండి. ఈ పార్వతీ పరమేశ్వరులు గుడి కూడా. దాని పక్కన అయితే ఇంకా ఇంకో టెంపుల్స్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా మీతో చూపిస్తాను. ఇక మా వాళ్ళైతే ఇంకా ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు, పరిగెడుతూనే ఉన్నారనమాట చాలాసేపు. మనం పిల్లల్ని ఇలా వీక్లీ వన్స్ అయినా గుడికి తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు చక్కగా హ్యాపీగా ఉంటారు. వాళ్ళ మైండ్ అనేది కూడా చాలా బాగుంటుంది. మనం స్పిరిచువల్గా కూడా వాళ్ళకి చెప్తూ ఉండొచ్చు అనమాట దేవుడి గురించి, అది వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు కదా. మేము ఎప్పుడు గుడికి తీసుకెళ్ళినా సరే, మేము ఎక్కువ వెళ్ళేదైతే గుడికేనండి. మేము వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటాము. ఇప్పుడైతే ఇది శివాలయం అనమాట. శివాలయం దగ్గరికి వచ్చి ఇక్కడ కూడా దండం పెట్టుకున్నాము. పంతులు గారు అయితే లేరు ఈ టెంపుల్లో. ఇక మా వాళ్ళు ఇక్కడ కూడా ఆటలు మొదలెట్టేశారు, దండం పెట్టుకున్నారు. అంతే, మళ్ళీ పరిగెడుతూనే ఉన్నారు, ప్రదక్షిణలో చేస్తూనే ఉన్నారనమాట. ఇంకా పిల్లలకి అది చక్కగా బొట్టు పెట్టేశాము. ఇప్పుడైతే ఇంకొక టెంపుల్ అన్నాను కదా, ఈ శివాలయం పక్కన అనమాట కనిపిస్తుంది కదా డెకరేషన్ అది చేసి, వినాయకుడు, అయ్యప్ప స్వామి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి అదైతే. ఇప్పుడు నేను శివాలయం ఎదురుగుండా మనకి ఇలా శివుడు, నందికేశ్వరుడు ఉంటాడనమాట. ఇక్కడైతే నేను ఆవునేతి ఒత్తి వెలిగించి అలాగే పువ్వులు అది పెట్టి దండం పెట్టుకున్నాను. ఇక్కడైతే మనకి అభిషేకం కూడా చేస్తూ ఉంటారండి. కానీ నేను పంచపాత్ర అలాంటివి ఏం తీసుకెళ్ళలేదన్నమాట. అందుకని ఆవునేతి ఒత్తి వెలిగించి దండం పెట్టుకున్నాను. ఇక ఇదైతే అయ్యప్ప స్వామి గుడి అండి. మెయిన్ ఉంటుంది, ఇలా మిడిల్లో ఉన్నది అయ్యప్ప స్వామి గుడి అనమాట. రైట్ సైడ్ ఏమో వినాయకుడు, లెఫ్ట్ సైడ్ ఏమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారనమాట. ఇక్కడైతే రోజు అంటే ప్రతి మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా బాగా అభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయండి. ఏమన్నా దోషాలు ఉన్నా కూడా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ కూడా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకొని ఇప్పుడైతే మేము కూర్చుని ఉన్నాము. చూసారా ఎంత బాగుందో క్లైమేట్ అయితే. అంటే అలా వర్షము రావట్లేదు, ఎండ కూడా లేదు. ఇంకా అలా కొంచెం సేపు కూర్చొని అలా దేవుణ్ణి చూస్తూ ఉన్నామన్నమాట. చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది ఈ గుడికి వస్తే మాత్రం. మేము వెళ్ళేసరికి 10, 10:30 అలా అవుతుంది. ఇంకా అందుకని ఏ గుడిలోనూ వెంకటేశ్వర స్వామి గుడిలో తప్ప ఇంకెక్కడా పంతులు గారు లేరండి. అందుకనే ఇంకా పంతులు గారు కనిపించట్లేదు అనమాట. ఇంకా మేము అన్ని గుళ్ళు చూసుకుని ఇక స్టార్ట్ అయిపోయాము. హెచ్ఎంటి గ్రౌండ్ ఫారెస్ట్ అని చెప్పాను కదా, చూడండి. ఇక్కడైతే మనకి వనభోజనాలు కూడా జరుపుకుంటూ ఉంటారు. అలాగే చిన్ని చిన్ని పార్టీస్, అంటే ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇక్కడే వండుకుని తినే వాళ్ళు కూడా ఉంటారనమాట. కొండలు చూసారా, హైదరాబాద్లో ఇది వరకు చాలా చాలా కొండలు ఉండేవంట. కానీ ఇప్పుడు ఇలాంటి ఎక్కడో ఫారెస్ట్లో తప్ప ఎక్కడా కనిపించట్లేదు. ఇక్కడైతే కొంచెం కొంచెం కొండలు ఉంటాయి. ఇక్కడ పికాక్స్ కూడా ఉంటాయండి. ఈ పికాక్స్ కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎవరైనా మనుషులు చప్పుడు లేనప్పుడు అవి బయటకు వచ్చి అరుస్తూ ఉంటాయి. ఒకసారి అయితే అక్కడి నుంచి మా ఇంటి వరకు వచ్చేసిందండి పికాకు, దారి తప్పిపోయి. చిన్నదన్నమాట, చిన్న పిల్ల. ఇక్కడ ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము. మేమైతే నాగుల చవితికి పుట్టలో పాలు వేస్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా మేము ఇదే ప్లేస్కి వచ్చి పాలు వేస్తూ ఉంటాము. ఇంక మేము ఇంటికి వచ్చాక నేనైతే టిఫిన్లోకి గారెలు అయితే వేస్తున్నాను. ముందు రోజు నైటే పిండి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా అయితే ఇప్పుడు గారెలు వేసేసి ఇప్పుడైతే మేము గారెలు తినేస్తున్నాము. అసలు ఈ గారెలు అయితే భలే వచ్చినాయి, బాగున్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి.
పిల్లలకైతే.
గుడికి వెళ్ళే కన్నా ముందే అయితే టిఫిన్ తినిపించేసానండి. ఇప్పుడైతే మేమైతే వేసుకుంటున్నాము.
ఇక టిఫిన్ కూడా తినేసేటప్పటికి మాకు 12 ఇలా అయిపోయిందనమాట. సరే, వెబ్ సిరీస్ నేనైతే డౌన్లోడ్ చేశాను, అదైతే చూస్తూ ఉన్నామన్నమాట. వెబ్ సిరీస్ స్టార్ట్ చేసామండి. ఇక ఈ వెబ్ సిరీస్ స్టార్ట్ చేశాక మేము అనుకున్న ప్లాన్స్ అన్ని రివర్స్ అయిపోయినాయి అనమాట. మేమైతే లంచ్ అయిపోయాక 4 o'clockకి అలా బయటకు వెళ్దాం అనుకున్నాను. కానీ ఈ వెబ్ సిరీస్ పెట్టేశాక, ఇదైతే వికట కవి వెబ్ సిరీస్ అండి. ఇందులో మనకి 6 episodes, 4 hours run time అయితే ఉంది. ఇది మనకి Zee5 OTTలో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇది మనకి నల్లమల్ల ఫారెస్ట్ అన్నమాట. అమరగిరి, దేవతల గుట్ట, అసలు మొత్తం స్టోరీ అంతా దీని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇందులో హీరో పేరు రామకృష్ణ, తిను డిటెక్టివ్. హైదరాబాద్ నుంచి అమరగిరికి వచ్చి అక్కడ ఉన్న ప్రాబ్లమ్ ని ఎలా సాల్వ్ చేస్తాడు అనేది ఈ వికట కవి వెబ్ సిరీస్ అన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా సస్పెన్స్ గా, థ్రిల్లర్ గా చాలా చాలా బాగుంది ఈ వెబ్ సిరీస్ అయితే. ఒక్కసారి మనం స్టార్ట్ చేసాము అంటే అది ఎండింగ్ వరకు చూసేస్తాము. అంత క్యూరియాసిటీగా చాలా బాగుందండి. మీరు ఎవరైనా ఇప్పటి వరకు చూడకపోతే తప్పకుండా చూడండి. sunday రోజు ఇలాంటి మూవీ పెట్టుకున్నాము అంటే అసలు మనకి టైమే తెలియదు అనమాట, అంత ఫాస్ట్గా గడిచిపోతుంది. ఇక వెబ్ సిరీస్ సంగతి తెలిసిందే కదా, అసలు ఒకదాని తర్వాత ఒకటి ఆపకుండా చూసే వెబ్ సిరీస్లో ఇదొకటి అని చెప్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.